Hi friends, welcome to my channel. Baaghi కబ్బోర్డ్లో నుండి పాత ఫైల్స్ అన్నీ తీస్తూ ఉంటుంది. ఆ పాత ఫైల్స్లోనే అంజు ఎడాప్షన్కి సంబంధించిన సర్టిఫికెట్ కూడా ఉంటుంది. ఇక బాగి ఆ ఫైల్ని కూడా తీసి బయట పెడుతుంది. అందులో ఉన్న అంజు ఎడాప్షన్ సర్టిఫికెట్ గాలికి ఎగిరి కిందికి వస్తూ ఉంటుంది. కింద హాల్లో డైనింగ్ టేబుల్ దగ్గర అంజు హోంవర్క్ చేసుకుంటూ ఏదో డ్రాయింగ్ చేసుకుంటూ ఉంటుంది. ఇక పైనుండి ఆ సర్టిఫికెట్ వెళ్ళి అంజు దగ్గర పడుతుంది. అంజు ఆ పేపర్ని ఓపెన్ చేసి చూస్తూ అడాప్షన్ సర్టిఫికెటా అని ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇక పైనుండి ఆ సర్టిఫికెట్ ఏంటో తెలియని బాగీ మాత్రం ఆనందంగా ఆ సర్టిఫికెట్ని అంజు పట్టుకున్నందుకు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అమర్ లోపలికి వస్తూ ఉండగా, డాడ్ ఏదో అడాప్షన్ సర్టిఫికెట్ అంటూ అంజు ఆ సర్టిఫికెట్ని అమర్కి ఇస్తుంది. ఇక అమర్ ఆ సర్టిఫికెట్ని చూసి షాక్ అవుతూ ఉంటాడు. ఇక అది అంజు అడాప్షన్ సర్టిఫికెట్ అని బాగికి అంజుకి తెలుస్తుందా? అంజు అమర్ ఆరుల కన్న కూతురు కాదు, దత్తపుత్రిక అని బాగి తెలుసుకుంటుందా? అంజు తన అనాథ అని తెలుసుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.